కర్నూలు జిల్లా banaganapalli పట్టణంలో అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లను మంత్రి bc janardhan reddy పరిశీలించారు. గత ప్రభుత్వం పట్టణంలోని పెట్రోల్ బంక్ నుంచి కర్నూలు పెట్రోల్ బంక్ వరకు 4 కోట్ల రూపాయలు రోడ్ల మరమ్మతుల కొరకు మంజూరు చేశారన్నారు. ఎన్నికల ముందు హడావిడిగా నాణ్యత లేకుండా రోడ్లు వేశారని మంత్రి మండిపడ్డారు. ఇక దీంతో రోడ్డుపై గుంతలు ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఫైర్ అయ్యారు. మిగిలిన 2,40,00,000 రూపాయలతో 2 నెలల్లోపు పట్టణంలో అసంపూర్ణంగా ఉన్న రోడ్లను పూర్తి చేస్తామని మంత్రి చెప్పారు.
కాంట్రాక్టర్ వల్ల నిర్లక్ష్యం కావచ్చు, గత ప్రభుత్వంలో శాసనసభ్యుడి నిర్లక్ష్యం వలన ఈరోజు హడావుడిగా అప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తున్నారని, నాటి ముఖ్యమంత్రి గారు వస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాత్రి పగలు లేకుండా పని నాణ్యత లేని పని చేయడం జరిగింది. ఆయన చేసినటువంటి మాజీ శాసనసభ్యుడు చేసిన నిర్వాహకం వలన దాదాపుగా ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈరోజు అధికారులతో సమీక్ష చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి 2 నెలల 45 రోజులు కానీ 2 నెలల లోపల ఇంకా 2,40,00,000 రూపాయలతో పని చేయాల్సినటువంటి పనిని అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చి ఏదైతే ఇంజనీరింగ్ టెక్నాలజీని వాడుకొని ఎక్కడ కూడా ఈ యొక్క 1.5 కిలోమీటర్లే కాదు banaganapalliలో నీళ్లు అనేది నిలబడకుండా చేయాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. నేను కూడా ఈరోజు banaganapalli పట్టణ ప్రజలకు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. అప్పుడు ఉండేటువంటి అధికారులు కావచ్చు.